పొదలకూరు రోడ్డుకు కోటి కాంతులను ప్రసరింపజేసిన నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మౌలిక వసతుల కల్పనకు పెద్దపీట వేస్తూ పొదలకూరు రోడ్డును అద్భుతంగా తీర్చిదిద్దే బృహత్తర కార్యక్రమానికి ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి శ్రీకారం చుట్టారు. సుమారు 5 కిలోమీటర్ల మేర సాగే ఈ అభివృద్ధి పనులను ₹11 కోట్ల వ్యయంతో చేపట్టినట్లు ఎమ్మెల్యే తెలిపారు. బట్వాడిపాళెం నుండి డైకాస్ రోడ్డు వరకు జరిగిన ఈ ప్రాజెక్టులో సీసీ రోడ్డు నిర్మాణం, డివైడర్ల ఏర్పాటు, సెంట్రల్ లైటనింగ్, ఆధునిక డ్రైన్ వ్యవస్థ మరియు గ్రీనరీ అభివృద్ధి పనులు జరిగాయని తెలిపారు. ఈ ప్రతిష్టాత్మక అభివృద్ధి పనులను ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఒక విశేష పద్ధతిలో ప్రారంభించారు. భారతీయ వాయుసేన విశ్రాంత కార్గిల్ వింగ్ కమాండర్ వల్లూరు శ్యాంప్రసాద్ గారి చేతుల మీదుగా పూర్తయిన ఈ పనులను ప్రారంభింపజేశారు. ఈ సందర్భంగా వింగ్ కమాండర్ వల్లూరు శ్యాంప్రసాద్ మాట్లాడుతూ మాజీ సైనికులకు ఇంతటి గౌరవం ఇచ్చిన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. సైనికులను ఇలాంటి మంచి కార్యక్రమాలకు పిలిచి మా చేత ప్రారంభింపచేయాలనే ఆలోచన ఆయనకు రావటం శుభ పరిణామమని అన్నారు. ఎక్కడో మారుమూల ఉన్న నన్ను పిలిచి ఈ రోడ్డు పనులను ప్రారంభించమని కోరడం ఆయన దార్శనికతకు నిదర్శనమని కొనియాడారు. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు కేవలం అభివృద్ధి పనులకు మాత్రమే ప్రాధాన్యత ఇవ్వడం లేదని, దానిలో దేశభక్తిని కూడా మిళితం చేస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమం ద్వారా దేశ సేవ చేసిన సైనికులను గౌరవించాలనే గొప్ప సాంప్రదాయానికి ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి నాంది పలికారని పలువురు అభిప్రాయపడ్డారు.
హ్యాట్రిక్ వీరుడు, మంచి లోకల్ అబ్బాయి ఎమ్మెల్యే, మా గౌరవ ఎమ్మెల్యే శ్రీధర్ అన్న గారికి కృతజ్ఞతలు. ఈరోజు 93వ పుట్టినరోజు జరుపుకుంటోంది భారతీయ వాయుసేన వారోత్సవాలు. అక్టోబర్ 8న భారతీయ వాయుసేన పుట్టినరోజు. ఇది మా లోకల్ మాజీ సైనికులకి మా గౌరవ ఎమ్మెల్యే ఇచ్చిన గౌరవమే కాకుండా భారతీయ వాయుసేనకి ఇచ్చిన గుర్తింపుగా కూడా నేను భావిస్తున్నాను. అన్నకి చాలా చాలా కృతజ్ఞతలు. ఇందాక గౌరవ ఎమ్మెల్యే గారు చెప్పినట్టు రోజు జరిగే కార్యక్రమాల్లో సైనికులు ఇన్వాల్వ్ చేయడం అనేది ఒక మంచి ఆలోచన. మన ఎమ్మెల్యే గారికి కలవడం నిజంగా మా అదృష్టం. ఎక్కడో చిన్న పాత కోడూరు నుంచి ప్రయాణం మొదలుపెట్టి ఈరోజు డిఐజీ ర్యాంకు చిన్న స్థాయిలో రిటైర్ అయ్యి ఇక్కడికి వచ్చి నేను ఫోన్ చేస్తే అన్నయ్య గౌరవ ఎమ్మెల్యే గారు ఫోన్ చేస్తే నన్ను ఎందుకు ఫోన్ చేశాడని భయపడ్డాను. అంత సాదరంగా ఆహ్వానించి ఎక్కడో మూల ఉండి నన్ను వెతికి తీసి ఈ కార్యక్రమం ఇన్వాల్వ్ చేయడం అనేది నిజంగా అన్న దార్శనికతకి చాలా తక్కువ, ఎంత చెప్తే అంత తక్కువ. ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. భారత్ మాతాకి జై, జై హింద్.
కట్ చేయాలి.
మాజీ సైనికులు వచ్చిన.